ఒక దేవతా ఆరాధన అనేది ఒక వయసు నుంచి మొదలయ్యేటప్పుడు పిల్లలు ఎప్పుడూ కూడా ఎదిగే క్రమంలో ఉన్న ఇప్పుడుండే దానికి కొంచెం మెంటల్ టెన్షన్స్ ఉండొచ్చు, లేదంటే ఎగ్జామ్స్ ఉండడం వల్ల ప్రెషర్ ఎక్కువగా తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా జరగచ్చు. ఇవన్నీ కూడా చేస్తున్నంతసేపు భగవత్ ఆరాధన ఒకడు వింటాడు అని ఉంటుంది. ఇప్పుడు మన కష్టం ఒకటికి చెప్తే వాడు తీరుస్తాడు అని ఆ నమ్మకం మనకు ఉన్నప్పుడు దాన్ని మనం రిలీఫ్ అవుతాం. అది భగవంతుడు. తల్లిదండ్రులకు చెప్తే నా ఎగ్జామ్ మా అమ్మ నాన్న రాయరు కదా అని చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కానీ భగవంతుడు నేను ఈ పూజ చేస్తేనో లేదంటే నాకున్న స్తోత్రం చదివితేనో నాకు మంచి మార్కులు వస్తాయని నమ్మకం వాడికి కలిగితే ఖచ్చితంగా వాడు ముందు రోజు ఎగ్జామ్ ముందు రోజు కూడా చదువుకొని వెళ్తాడు, ఎగ్జామ్ రోజు కూడా చదువుకొని వెళ్తాడు. అది భగవంతుడు. కాబట్టి ఆ నమ్మకాన్ని పిల్లలందరికీ కూడా తల్లిదండ్రుల దగ్గరుండి అలవాటు చేయించాలి. ఏదో నేను మళ్ళీ కూడా చివరిసారి అంతకుముందు సంవత్సరం కూడా మంచిగా క్లియర్గా చెప్పాను. ఏంటి, మీరు నమ్మ నేను చెప్పానని నమ్మకండి, మీరు చెయ్యండి, మీరు ఒక ఆచరించండి. ఒక నలభై రోజుల పాటు ఏదన్నా దీక్షగా పెట్టుకొని పిల్లల చేత చెప్పించండి ఆ శ్లోకాన్ని. ఒక శ్లోకాన్ని అయినా సరే అది నిత్యంగా ఆరాధన చేయిస్తే ఏంటంటే అది మంత్రం అవుతుంది. శ్లోకము నామము యొక్క విశిష్టత ఏంటంటే రామ అనుకోవడానికి ఎక్కడ ఉన్నా పర్లేదు, నేను మరుగుదొడ్డిగా వెళ్తున్నానా శ్మశానం దగ్గర ఉన్నానా అనే దానికి నియమం లేదు. అది రామ నామం అంతే, దానికి లో దోషం లేదు. నమః అనేది ముందు తర్వాత యాడ్ చేసినప్పుడు అది అర్చనగా వెళ్తుంది. ముందు నమః వస్తే మూలమంత్రం అవుతుంది. అర్థమైందా? ఒక నమశివాయ అనేది మూలమంత్రం, అందరూ ఉచ్చరించవచ్చు అని అన్నా కూడా అది మూలమంత్ర అనుష్ఠాన విధిలో నమశివాయ ఉంటుంది. శివాయ నమః అర్చన విధి. శివ జప అంటే ఒక నామాన్ని మనం ఏ సమయంలో అయినా స్నానం చేసినా చేయకపోయినా, పడుకున్నా, నిద్రలో ఉన్నా, లేదంటే పడుకొని మెలకుగా ఉండి నేను నామా నామాన్ని అనుకునేటప్పుడు ఆ ఎటువంటి లేకుండా శ్రీరామ శివ సాంబ సదాశివ అరుణాచల శివ ఏ నామమైనా కూడా ఉచ్చారణ దోషం లేదు.
రిషా కాలు ఊపు బేడ.
అది పిల్లలకి అలవాటు చేయించవచ్చు. స్నానము మైలా ఏమీ ఉండదు దానికి.
కాలు
అలా నామస్మరణ అది గొప్పది.
ఫ్లిప్ కాలు.
పూజాధికారులలో నేను గురువు యొక్క ప్రాధాన్యత ఎందుకు చెప్తానంటే శంకరాచార్యుల వారు ఇచ్చినటువంటి అనేక గ్రంథాలు అనేకమైనటువంటి రాశారు. అన్ని దేవతలకి సంబంధించినవి ఉన్నాయి. గణపతి దగ్గర నుంచి ప్రతి ఒక్క దేవతకి ఏది విశేషంగా చేయగలము అనేది అన్నీ కూడా శంకరాచార్య వారు స్తోత్రాలుగా అందించారు. శంకరాచార్య వారి యొక్క జననం గురించి మీరు కథలుగా చదివితే శంకరాచార్యుల వారు ఈ యొక్క మత సిద్ధాంతాలు ఏవైతే ఉంటాయో షణ్మత స్థాపనాచార్యాయ నమః అని వారికి పేరు ఉంది. షణ్మతము ఏంటంటే ఐదు మతాలు ఆల్రెడీ ఉండగా వారు ఆరో మతాన్ని స్థాపన చేశారు. ఏంటి ఆరో మతం అంటే ఐదు మతాలు: గణపతి, విష్ణువు, శివుడు, అమ్మవారు, సూర్యుడు. ఈ ఐదు కూడా ఐదు విభిన్న మతాలు. అంటే అప్పుడు లోకోక్తులు ఎలా ఉండేదంటే కొంతమంది నేను గణపతిని ఆరాధన చేస్తున్నాడు, గణపతే మూలం. మనం గణపతి అంటే కథలుగా ఏం చెప్పుకుంటాం? శివుడి కుమారుడుగా గణపతి చెప్తాం. కానీ గణపతి మంత్రం ఏంటి? గణానాంత్వా గణపతి భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద. అంటే బ్రహ్మకి ముందు నుంచి ఉన్నవాడు.
కథగా మీకు ఇది మాత్రమే తెలుసు, కానీ గణపతి అనే దేవత విష్ణుమూర్తి రూపంగా కూడా చెప్తాం. లక్ష్మీ గణపతి అంటే లక్ష్మీ సహితుడుగా, లక్ష్మీ సమేతుడు గణపతి అంటే విష్ణుమూర్తి. శివుడికి విష్ణువుకి భేదం ఎలా చెప్పారో గణపతి, సూర్యుడు, దేవికి ఇవన్నీ కూడా భేదం లేవు. ఇప్పుడు ఒక ఏనుగు కళ్ళు మూసుకునే ఒక కథ కూడా ఉంది. కళ్ళు గంతలు కట్టుకొని ఏనుగును ముట్టుకున్న వాళ్ళు ఎలా ఉంది ఏనుగు అంటే, దంతాలు పట్టుకున్న వాళ్ళు లేదు పొడుగ్గా ఉంది ఇదే ఏనుగు అన్నారు. చెవుల్ని పట్టుకున్న వాళ్ళు ఇది పెద్దగా ఉంది చాటల్లా ఉన్నాయి కాబట్టి ఇది ఏనుగు అన్నారు. కానీ దూరం నుంచి మీరు ఒక ఆకారాన్ని ఆకృతిని చూస్తే అది ఏనుగు యొక్క రూపం కనబడుతుంది, అంతే కదా. అలానే శంకర శంకరాచార్య వారు ఏం చెప్పారంటే, మీరు ఒక ఒక స్థానం నుంచి ఒక దేవతని ఇలా ఉపాసించారు. ఒక ఇప్పుడు ఇటు నుంచి నాకు కనపడితే ఆ కుర్చీ వెనకాల ఏముందో కనపడదు. అలానే మీరు ఒక పరబ్రహ్మ స్వరూపాన్ని ఒక రూపంగా ఆరాధించారు కాబట్టి మీకు గణపతిగా కనపడ్డారు, ఇంకొకరికి సూర్యుడిగా కనపడ్డారు, ఇంకొకరికి అమ్మవారు, ఇంకొకరికి శివుడు, ఇంకొకరికి గణపతిగా కనపడ్డారు. కాబట్టి ఈ ఐదు కూడా పరబ్రహ్మం ఒకటే. కాబట్టి ఇవన్నీ కూడా మూలం ఒకటే అని, ఇవన్నీ కూడా కలిపి ఆరాధన చేసుకోవచ్చని పంచాయతనం అని పెట్టారు. మనకు శివాలయాల్లో మనకు ఎక్కువగా శైవాగమ పద్ధతి ఎక్కువ కాబట్టి శివుడు మధ్యలో ఉంటాడు. నార్త్ ఇండియా అటు సైడ్ వెళ్తే కొన్ని దేవి మధ్యలో ఉంటుంది, సూర్యుడి మధ్యలో ఉంటాడు, విష్ణువు మధ్యలో కూడా ఉంటాడు. మిగతా నాలుగు మూలల్లో నాలుగు దేవతలు ఉంటారు. అది షణ్మత స్థాపనం అలా. కానీ ఇవన్నీ కూడా ఆరాధన చేసిన వాళ్ళు శంకరాచార్య వారు విరచితంగా ఉన్నటువంటి దక్షిణామూర్తి స్తోత్రం చివరిసారి అందరికి కూడా అలవాటు చేయించాను. దక్షిణామూర్తి స్తోత్రం వైభవం ఎటువంటిదంటే, దక్షిణామూర్తి మేధ, ఆ యొక్క మూలమంత్రం కూడా మేధాకు సంబంధించిన మేధా దక్షిణామూర్తి అంటారు స్వామివారిని. అంటే మనకు బుద్ధి ఎంతవరకు ఇవ్వగలడు అంటే మేధా దక్షిణామూర్తి ఉపాసన. జగద్గురువుల తల్లిదండ్రులు వాళ్ళు నిత్యం ఏదైతే దక్షిణామూర్తి స్తోత్ర వైభవాన్ని పారాయణం చేస్తారో వారికి జగద్గురువులు పుట్టారు అనేది ప్రత్యక్షంగా మనకు ఉన్న నానుడి. అంటే ప్రత్యక్షంగా నిత్యం దక్షిణామూర్తి స్తోత్ర వైభవాన్ని చేసే వాళ్ళ ఇళ్లలో జగద్గురువులు పుడతారట. అలా ఏంటంటే దక్షిణామూర్తి స్తోత్ర వైభవం కానీ పిల్లలచే కనీసం దక్షిణామూర్తయే నమః అని చెప్పించినా కూడా చాలా గొప్పమైనటువంటి మేధస్సు వస్తుంది. నేను ప్రతిసారి కానీ ఈసారి కూడా చెప్పేది ఏంటంటే, మీరు నేను చెప్తున్నాను చేయ ఏదో ఇవి చెప్పారు కాబట్టి ఆచరించాలని చేయకండి. మీరు నిజంగా మీరు ఆచరించి చూడండి, పిల్లలకు బుద్ధి ఎలా పెరుగుతుంది. పిల్లలు ఎగ్జామ్స్కి ముందు కనీసం ఒక నలభై రోజులు దీక్షగా, నేను ముందు ముందు కూడా చెప్పాను, నలభై రోజులు ఒక దీక్షగా పెట్టి పిల్లల చేత ఎన్ని స్తోత్రాలు వస్తే అదొక్కటే చెప్పించండి. మీకు ప్రతిదీ రావాల్సిన అవసరం లేదు. కొద్దిగా నెలకు ఒక శ్లోకం పూర్తిగా నేర్పించండి. ఉన్న ఒక్క శ్లోకాన్ని ఒక ఎక్కువసేపు జపం చేయమని చెప్పండి. అది ఏమవుతుందంటే ఒక నామస్మరణ ఒక శ్లోకము నిత్యంగా చేయడం వల్ల అది మనకు మంత్రంలా పనిచేస్తుంది. అర్థమైందా? దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు అంటే ఆ యొక్క నామస్మరణ చింతన అనేది మీకు ధ్యానంగా ఉందనుకోండి, ఎగ్జామ్ కూడా ఆయన రాసిపోతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. నేను క్లియర్గా చెప్తున్నాను, నాకు ఏమీ రాదు అనుకునే స్థాయి నుంచి నీకు ఏమి ఇవ్వగలడో ఆయనకు తెలుసు.
పిల్లలందరికీ తల్లిదండ్రుల దగ్గరుండి చెప్పవలసిన మాట ఏంటంటే, భగవంతుడు నీకు ఏది కావాలో కాదు, నీకు ఎంత స్థాయి ఇవ్వగలడు. అందుకనే భగవంతుని ఎప్పుడు ఏది కావాలని అడగకూడదు అనేది నేను బాగా నాకు నేను అనుభవంతో చెప్తున్నా. ఎప్పుడైనా నేను ఎప్పుడో ఎవరో విన్నారో ఏదో చెప్పారు కథలని చెప్పను, నా అనుభవంతో నేను పాటించి చెప్పిందే చెప్తున్నాను. ఏంటి అంటే ఇది కావాలి అనే దానికంటే ఈశ్వరుడు ఎంతో ఇవ్వగలడు, అది గుర్తుపెట్టుకోండి. పిల్లలకి చదువు సంబంధితంగా నాకు వంద మార్కులు తొంభై మార్కులు రావాలంటే తొంభై ఐదు మార్కులు ఇవ్వగలడు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈశ్వరుడికి మనం అడగాల్సిన అవసరం లేదు. నీకు ఖచ్చితంగా ఇది కావాలి, నీకు ఇస్తే బాగుంటావంటే అది ఖచ్చితంగా ఇస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలు గోల్ చేస్తున్నారని కత్తి అడిగితే ఇస్తామా? కత్తి ఇంట్లో ఉన్న వస్తువే కదా. పిల్లలు ఎంత గోల్ చేసి రాద్ధాంతం చేస్తున్నా కత్తి ఇస్తారా? ఇవ్వరు కదా. భగవంతుడు కూడా అంతే, నీకు అది వద్దు అనుకున్నప్పుడు ఇవ్వడు. నీకు ఇది దీనివల్ల మంచి జరుగుతుంది అన్నప్పుడు దానికంటే ఉత్తమమైనది ఇంకా నీ దగ్గరికి తీసుకొస్తాడు. భగవంతుడి యొక్క ఆరాధనలో గొప్పది ఏంటంటే, నువ్వు ఏదైతే నాకు దేహి కావాలి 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 అని వేడుకుంటుంటావో అది నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. అది నువ్వు అడిగితే వచ్చేది కాదు. నీ అంతట నువ్వు నాకు వద్దు అనుకున్నా సరే అది నీ అంతట నీకు దగ్గరికి తీసుకొస్తుంది. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్క స్తోత్రం శంకరాచార్య వారు ఏదైతే విరచితంగా చెప్పారో పిల్లలందరికీ కూడా చిన్న చిన్న శ్లోకాలు కూడా చెప్పానమ్మా. దక్షిణామూర్తి స్తోత్రాన్నే కొంతమందికి అలవాటు పడకపోతే అది నేర్పించండి. నెలకు ఒక్క శ్లోకం ఏమైనా తల్లిదండ్రులు కూడా నేర్చుకుని వాళ్ళకి నేర్పించండి. ఏదో పిల్లలు ఒక్కరి కొరకే అని కాదు, దక్షిణామూర్తి వైభవం మేధస్సు అందరికీ అవసరమేగా, కేవలం పిల్లలకే అనేది ఏముంది. బుద్ధి అనేది ఏంటి? ఇప్పుడు నేను పిహెచ్డీ చేశాను అనుకున్నాను అనుకోండి, మెట్రో స్టేషన్లో దిగితే ఏ ట్రైన్ ఎక్కడ ఎక్కాలన్నా కూడా అది బుద్ధే. దానికి ఏదైనా విధిగా పిల్లలందరూ కావాలంటే నన్ను గ్రూప్ యాడ్ చేయండి, నేను విష్ణు సహస్రనామం రోజుకో శ్లోకం నేర్పిస్తాను, నాకు ఇబ్బంది లేదు. కాబట్టి ఇవందరూ కూడా ఆచరించండి, మంచి ఫలితాలు వస్తాయి. కావాలంటే ఆ ఫలితాలు వచ్చినది కూడా నాకు చూపించండి. కావాలంటే ఎగ్జామ్స్ ముందు నలభై రోజులు చేయండి, యూనిట్ టెస్ట్లు ఉంటాయి, అసైన్మెంట్స్ ఉంటాయి. ముందు ఆచరించిన విధంగా ఆచరించిన తర్వాత ఎలా ఉంటుందని మీరే చూడండి. పిల్లలు ఎంత ధైర్యంగా ఉండగలరు దాని యందు అనేది మీరు ప్రాక్టికల్గా చేసి అది ఇంకో ఇద్దరికి చెప్పండి. ఇది ఇక్కడితో వదిలేసేది కాదు కదా. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ యొక్క నా కష్టాన్ని గుర్తించగలరు. నేను ప్రతిసారి ఇంత శ్రమ తీసుకొని మీకు చెప్తుంది ఏంటంటే, పిల్లలు భవిష్యత్తులో నాకు వీళ్ళ వల్ల ఉపయోగం ఉంటుందా లేదా అని కాదు, భావితరాలకి ఒక మంత్రాన్ని ఆచరణలో పెట్టుకుంటే వాళ్ళు మంచి విధానంలోకి వెళ్తారనేదే నా సంకల్పం. కాబట్టి అందరూ కూడా దీన్ని ప్రోత్సహించగలరు. అమ్మా మొదలు పెడదామా? విష్ణుర్ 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 విష్ణు జగదంబ విశ్వపాలిని మాతా కీ జై, బోలో మాతా మహారాజ్ఞి కీ, మహాసరస్వతి మాతా కీ. అందరూ కూడా చెప్తూ ఉండండి.